ఉంది.
ఒక గుడిసె ముందులా ఉన్నప్పుడు అప్పుడు గురి చెప్తున్నారు. చూసినావా జనమా?
అబ్బో!
చూసినావా?
ఫేమస్ లేకపోతే ఇప్పుడే
ఇన్ని వెహికల్సా?
ఒకే గు- మూడు గుళ్ళు ఉన్నింది అప్పుడు. బాగా మారుతున్నాడు గురి చెప్పే ఆయన. ఇప్పుడు లేదేమంత.
తమిళని ఆరస్తున్నాడు ఒక ఆయన.
అందరికీ నమస్కారం. నేనైతే చాలా బాగున్నానండి. మీరు చాలా బాగున్నారని దేవుణ్ణి అయితే కోరుకోవాలని రిక్వెస్ట్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నామండి. మీరు కూడా చాలా బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను అనమాట. మేము ఎక్కడికి వచ్చాము, ఏ టెంపుల్ అని మీకైతే వీడియోలో చెప్తాను. మేమైతే ఒక టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. అది అమావాస్య రోజు చాలా అంటే చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే ఎంతమంది వస్తారంటే టెంపుల్కి ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ ఈ టెంపుల్లో స్టార్టింగే ఇలా దీపాలు, పిండి దీపాలు కానీ, నిమ్మకాయలతో దీపాలు కానీ, ప్రమిదలతో కానీ ఇలా చాలా రకాలుగా అయితే పెడుతున్నారు. నేనైతే ఫస్ట్ టైం రావడం వల్ల నేను అవేం తీసుకొని రాలేదన్నమాట. ఇక్కడ దొరుకుతాయి అనేసి చూస్తే ఇక్కడ ఎవరు వాటిని అమ్మట్లేదు. ఈసారి వచ్చినప్పుడు తెచ్చి పెట్టాలనేసి అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ త్రీ అంటే ఒక ట్వెల్వ్ ఇయర్స్ ముందు వచ్చి అస్సలు ఇలా లేదంట. చిన్న సపార్లా ఉంటుంది కదా, సపారు గుడి కూడా కాదండి, సపారు సపార్లో లాగా కట్టి అక్కడైతే ఒక ఆయన పూజ అనేది చేస్తూ ఉన్నాడంట అమ్మవారికి. అలా స్టార్టింగ్లో అయితే అలా ఉన్నిందంట. ఇక్కడ మళ్ళీ చాలామంది చాలామందికి వాళ్ళు అనుకున్న కోరికలు కానీ ఇవన్నీ తీరడం వల్ల భక్తులు ఇలా థర్ ట్వెల్వ్ ఇయర్స్కి ఇలా పెరిగిపోయారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఎంత శక్తిమంతి అమ్మవారో. చాలా అంటే శక్తి, చాలా శక్తివంతు అమ్మవారు.
చూసారా ఎంతమంది జనాలు, అసలు ఎక్స్పెక్ట్ అనుకో అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంతమంది ఉంటారనేసి. మాకు దగ్గరలో ఇంత మహత్యమైన గుడి ఉందనేసి నాకు అస్సలు తెలియదండి. ఇదే ఫస్ట్ టైం నేను రావడము. చూసారా, అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అమ్మవారిని ఎంతసేపు అన్నా దర్శించుకోవచ్చు, అస్సలు మనల్ని పక్కకి వెళ్ళండి అనేసి చెప్పారనమాట. చూసారా, చాలా అంటే చాలా అమ్మవారు ఎలా ఉన్నారో. అంటే ఈ టెంపుల్ ఎక్కడ వస్తుందంటే ఎస్ఎస్ కొండ దగ్గర అన్నమాట. ఎస్ఎస్ కొండ దగ్గర అంకాలమ్మ అంకాలమ్మ గుడి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన టెంపుల్ అన్నమాట. ప్రతి అమావాస్య రోజు, పౌర్ణమి రోజు వేడికి ఎక్కువగా ఉంటుంది. అలా అమ్మవారిని చూస్తూ మనం మనసులో స్మరిస్తూ మనకి మంచి జరగాలనేసి కోరుకున్న, మనకి ఏమన్నా కష్టాలున్నా ఆటంకాలున్నా వాటిని తొలగించమని కోరుకున్న ఖచ్చితంగా అవి జరిగి తీరుతాయనేసి చెప్తున్నారు ఇక్కడ. చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు. మీరు ఇక్కడ దగ్గరలో అంటే ఎస్ఎస్ కొండకి దగ్గరలో ఉంటే కంపల్సరీ వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. చాలా అంటే చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని జరుగుతాయంట, అవి మీకైతే వీడియోలో అయితే చూపిస్తాను. చాలా స్పెషల్ అన్నమాట అది. చూసారా, అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మవారిని దర్శించుకొని అయితే బయట అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వస్తానే మనకు మనం ఎగ్జిట్ అవుతానే ఆ దారి దగ్గ ఆ దారి గుండానే మనకైతే అంటే వచ్చిన భక్తులందరూ బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు అనేసి భోజనాలు అయితే ఇక్కడే పెడుతున్నారండి. చూసారా, అన్నదానం అయితే చేస్తున్నారు. మొత్తం ఎంతమంది చూడండి, ఇంతమందికి కంటిన్యూగా అన్నదానం అనేది జరుగుతూనే ఉంటుందంట. అసలు టైమింగ్ కానీ ఆపడం కానీ ఇవంతా ఉండవంట.
ఇంకా మేము కూడా భోజనానికి అయితే బయలుదేరేసాం అనమాట, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఇంకా మేము కూడా భోజనం చేసుకొని, ఇంకా నేను చెప్పాను కదా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయనేసి, వాటిని అయితే చూపిస్తాను, మీరు చూడండి, సరేనా? ఇంకా భోజనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ చూసారా, అమ్మవారిని అభి అభిషేకం చేయడానికి ఇలా అయితే చేసి పెట్టారనేసి అయితే మా వారైతే చెప్పారనమాట. నాకు కూడా కరెక్ట్గా తెలియదు, మా వారికి కూడా కరెక్ట్గా తెలియదు. మేము అనుకుంటా ఉన్నాము, మీకు తెలిసినట్టు అయితే చెప్పండి. ఇక్కడ చూసారా మిరపకాయలండి, నేను చెప్పాను కదా ఇక్కడ ఒక స్పెషల్ జరుగుతుందని. ఇవి మొత్తం మిరపకాయలే. అంటే మేమైతే దాన్ని అయితే కొంచెం లేట్గా రావడంతో మేము దాన్ని మిస్ అయ్యామన్నమాట. మిరపకాయలన్నింటినీ ఇక్కడ హోమం ఉంది కదా, ఆ హోమంలో వేస్తారంటండి. అసలు ఇవి తర్వాత ఆగి హోమం ఆగిపోయిన తర్వాత వచ్చిన మిరప మిరపకాయలు అంటే వన్ అవర్ ముందు, వన్ అండ్ హాఫ్ అన్ hour ముందు తర్వాత ఇవి కలెక్షన్ అయిన మిరపకాయలు అనమాట. ఆ మిరపకాయ వచ్చిన మిరపకాయలు అంటే ముక్కుకుంటారంటండి, ముక్కుబడి అంట మిరపకాయలు ఇస్తామని. ఈ మిరపకాయలు మొత్తం వేస్తున్న హోమంలో అస్సలు ఘాటు కానీ కారు కానీ ఏమీ రావంట. అసలు నమ్మనే నమ్మనవందంట. అంటే సత్యమైన సత్యమైన దేవ దేవత ఉందనేసి ఈ ఒక నమ్మకము. చూసారా భక్తులు ఎక్కడ కూడా ఉన్నారండి. నేను చూపించింది ముందు అటు సైడ్ రై రైట్ సైడ్ చూపించాను, ఇది మొత్తం లెఫ్ట్ సైడ్ అనమాట. ఇక్కడ కూడా ఎంతమంది భక్తులు విశ్రాంతి తీసుకుంటున్నారో చూడండి. ఇక్కడ కొబ్బరికాయలు పగలగొట్టి ఇలా వేస్తున్నారండి. ఎందుకు వేస్తున్నారు అనేసి నేనైతే ఎవరిని అడగలేదు. ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ కనుక్కుంటాను. ఇలా కొబ్బరికాయల్ని పగలగొట్టి ఇలా వేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఆమె పాదాలు అంటే అమ్మవారి పాదాలు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. అందరూ ఇక్కడ పసుపు కుంకుమతో అర్చన చేసే వాళ్ళు అర్చన చేస్తూ ఉంటారు. ఈ దీనిని ఇంటికి తీసుకెళ్ళి పెట్టు పెట్టుకుంటే చాలా మంచిదనేసి ఇంటికైతే తీసుకెళ్ళి పెట్టుకుంటారనమాట. ఇక మేము రాకముందుగానే చాలా అంటే చాలా ప్రోగ్రామ్స్ అయితే అయిపోయాయి అన్నమాట. వీళ్ళు మాలానే లేట్గా వచ్చారు, అందువల్ల ఇప్పుడైతే కోలాటం అనేది ఆడుతూ ఉన్నారనమాట. కాసేపు అయితే ఈ కోలాటం చూసుకున్నాము. చూసాం ఈ కోలాటం తర్వాత మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయాము. మీరైతే కోలాటం కంటిన్యూ చేస్తూ మీ విలేజ్ లావణ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మీకు నేను ఇచ్చే వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ మాత్రం మర్చిపోకండి, సరేనా? నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. మీరైతే ఈ కోలాటం చూసుకొని స్కిప్ వెళ్ళండి, ఓకేనా? బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.